TV999 NEWS స్వాగతం. నల్గొండ మున్సిపాలిటీ గొల్లగూడలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను త్వరలో లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేస్తామని incharge DRO Ashok Reddy, housing PD రాజకుమార్లు అన్నారు. నల్గొండ తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. గత ప్రభుత్వంలో 421 మంది లబ్ధిదారులను లాటరీ పద్ధతిని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిపిఆర్ఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ పరశురాం తదితరులు ఉన్నారు.
ఆర్డీఓ సార్కి, పీడీ గారికి, డిపిఓ గారికి, మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నల్లగొండ పట్టణం గొల్లగూడ విలేజ్లోని 552 2 BHK హౌసెస్ని మనము డ్రా తీయడం జరిగింది. అందులో నిష్పక్ష దాని ఎంక్వైరీ కోసం ఒక 12 టీమ్స్ని, అందులో ఎంక్వైరీ ఆఫీసరు, సూపర్వైజరీ ఆఫీసరు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకొని గతంలో తీసిన 400 డ్రా తీసిన 421, మళ్ళీ కొత్తగా కొన్ని వచ్చిన వాటికి కూడా డ్రా తీసి నిష్పక్షపాతంగా, ట్రాన్స్పరెంట్గా, ఎటువంటి పార్షియాలిటీ లేకుండా జీవోస్ ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారము పూర్తిగా ఎంక్వైరీ చేసి అర్హులు ఎవరిలో గుర్తించి క్రాస్ చెక్ చేసుకొని అన్నీ చేసిన తర్వాత ఇటు ప్రక్రియను 552 మందికి 552 మందిని అలాట్ చేయడం జరిగింది. ఇందులో కూడా మన బ్లాక్ వైజ్గా, రిజర్వేషన్ వైజ్గా మిగిలిన వివరాలన్నీ కూడా మన ఆర్డీఓ సారు క్లియర్గా, క్లుప్తంగా వివరిస్తాడు. సార్, మిగతావి సార్ బ్రీఫ్ చేయాలని కోరుకుంటున్నాను.
డిపిఆర్ గారు, తహసీల్దార్ గారు, మిగతా అధికారులు, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ సాయంకాల వందనాలు. మరి చాలా కాలంగా ఎన్నో ఏళ్ళుగా మరి 2 BHK కట్టి వాటిని అలాట్ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, గవర్నమెంట్ ఫస్ట్లో ఇచ్చిన వాటికి ఓన్లీ హౌసింగ్ ఇచ్చారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా. తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రతి ఇంటికి ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు అన్నటువంటి వాటర్ సప్లై, డ్రైనేజ్, ఆ తర్వాత ఎలక్ట్రిఫికేషన్, వీటి లేని వల్ల మనం అపార్ట్మెంట్స్ కాబట్టి వేయడానికి వీలు లేదు కాబట్టి అవన్నిటి కూడా శాంక్షన్ చేసిండ్రు. ఆ వర్క్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ అయిపోయింది, వాటర్ సప్లై కూడా ట్యాంక్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ అయిపోయింది. ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి ఫైనల్గా మనం కూడా గవర్నమెంట్ నుంచి ఆదేశాలు ఉన్నది 30th లోపల అన్నీ కూడా జీవో 33 ఒకటి ఇచ్చారు. ఇప్పుడు కొన్ని ఇప్పుడు సార్ చెప్పినట్టు కూడా రూరల్లో కూడా కొన్ని ఇళ్ళు ఉన్నాయి, కొన్ని ఫినిషింగ్ అయినాయి, ఇన్కంప్లీట్లో ఉన్నటువంటి ఇల్లు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ ఏంటంటే as it is where it is, అదే మనం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒక ఇవే ఫైనల్ కాదు ఇది అప్పుడు, ఎందుకంటే చాలా రోజులు ఉంది అనుకుంటే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఇంకేమైనా లబ్ధిదారులు ఉంటే కూడా ఆ తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఇస్తున్నాం. ఇందిరమ్మ దాంట్లో కూడా మనకి కొత్త స్కీమ్లో 5 లక్షల స్కీము దాంట్లో ఇస్తున్నాం. ఇంకా కూడా మరి మంత్రి గారు కూడా వేరే ల్యాండ్ కూడా ఒకటి చూసేసి నెక్స్ట్ కూడా పెద్ద ఎత్తున అర్బన్లో చాలామంది డిమాండ్ ఉంది, ఎక్కువ మటుకు అప్లికెంట్స్ ఉన్నారు, రెంటెడ్ ఉన్నారు కాబట్టి ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేద్దామని కూడా ఆలోచన ఉన్నాను. అవి కూడా త్వరలో వస్తాయి. ఎవరైతే రాని వాళ్ళు వాళ్ళు నిరాశ పడవద్దు, దాన్ని తొందరపడవద్దు. కాబట్టి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, అర్హులైన ప్రతి ఒక్కరికి ఫేజ్డ్ మేనర్లో అందరికీ కూడా మరి ఇందిరమ్మలో కానీ ఇంకా వేరే దాంట్లో ఒక స్కీమ్ కానీ కవరేజ్ చేసే ఛాన్స్ ఉంది. Thank you very much. Thank you. అట్లా బ్లాక్ నెంబర్ ఉంటాయి 1 2 3 4. ఆ బ్లాక్లో ఫ్లోర్కు ఇలా 8 8 నంబరింగ్ చేస్తాం. బ్లాక్ వారిగా ఏ బ్లాక్ కానీ నెంబర్ 1 కానీ అట్లా వేసి 8 గ్రౌండ్ ఫ్లోర్లో 8 నంబరింగ్ చేస్తాం. దాని ప్రకారంగా వాళ్ళకి అలాట్మెంట్ వస్తుంది.
ఇప్పుడు ఈ గుట్ట కింద అన్నారెడ్డి కట్టింది కదా, మరి వాటి పరిస్థితి ఏంటి? మరి ఏంటిగా ఎట్లా మరి?
అయిపోయింది. అన్నారెడ్డిగూడెంలో 75 ఇండ్లు ఉన్నాయి.
అయిపోయింది కదా.
మేము ఎంపిక చేసినటువంటి లిస్టును వెరిఫై చేసినాం. మేము అప్పుడు గుర్తించినటువంటి 70 మందికి ఆర్డీఓ ఆఫీసులో స్థానిక తహసీల్దార్ గారు, నేను, పీడీ గారి సమక్షంలో వీడియోగ్రాఫ్ తీసినాం. గౌరవ మంత్రి తెలిసింటే మా నోటీస్ చెప్పండి, మా నోటీస్ కూడా వచ్చింది, మేము ఇల్లు ఇప్పిస్తామని చెప్పి కొందరు మధ్యవర్తులు ఇంటికో 50 500 వసూలు చేసినట్టుగా మా నోటీస్కి వచ్చింది. ఎవరైనా వాస్తవపూర్వకమైన ఫిర్యాదు ఇస్తే మీ పోలీసు ద్వారా ఎంక్వైరీ చేస్తే వారి మీద మేము చట్టరీత్యా చర్యలు కూడా తీసుకుంటాం. మేము నిష్పాక్షికంగా విచారణ చేసినాం. మా సిబ్బంది కూడా ఎలాంటి ప్రలోభాలకు కనుక లోనై ఉంటే వారి మీద తగు చర్య నిమిత్తం మేము కలెక్టర్ గారు చెప్తాం. మేము ముందే మున్సిపాలిటీలో వారికి పునర్విచారణకు వచ్చేటటువంటి ఎన్యూమరేటర్లకు మరియు సూపర్వైజర్లకు స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చినాం. మీరు విచారణకు పోయేటప్పుడు నిష్పాక్షికంగా ఉండండి, పక్క ఇండ్ల వారిని కూడా విచారించండి, మీతో విచారణ సిబ్బందితో ఎలాంటి ప్రజాప్రతినిధులు కానీ గత కౌన్సిలర్లు కానీ ఎవరు ఉండొద్దని ఆదేశించినా మా వారు కూడా అదే పాటించారని మేము భావిస్తున్నాం. గ్రౌండ్ పోర్షన్లో ఉన్నటువంటి ఇళ్లను పిహెచ్సి లేదా డిజేబుల్ దివ్యాంగులకు కేటాయించిన తర్వాత మిగిలిన అన్ని కూడా మేము డ్రా ఆఫ్ లాట్ సిస్టమ్ ద్వారా ఒక లబ్ధిదారుని పేరు, ఇంకో దాంట్లో ఆ 23 బ్లాక్లో ఉన్నటువంటి ఇంటి నెంబర్ను తీసుకొని వీడియోగ్రఫీ సమక్షంలో పిన్ చేసి పెడతాం. దాని మీద నేను సంతకం పెట్టడం జరుగుతుంది. ఆ ఇంటికి మన హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు ఏ నెంబర్ అయితే ఇస్తారో వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రొసీడింగ్లో ఆ నెంబర్ ఇస్తాం. ఈ ఇళ్ల పట్టాలన్నీ కూడా ముఖ్యంగా ప్రభుత్వ ఉద్దేశం ఆ ఇంటి యొక్క నెంబరు ఆ ఇంటి యజమాని భార్య పేరు మీద కానీ ఆ కుటుంబంలో ఎవరైతే స్త్రీ ఉంటారో వారి పేరు మీద ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
గతంలో ఇచ్చిన చెల్తాయా సార్? గతంలో ఇచ్చారు కదా, డ్రా తీసారు కదా.
నేను మీకు ఇంతకుముందే తెలియజేయడం, గతంలో డ్రా తీసిండ్రు అవి చెల్తాయని అన్నారు. మీరు గతంలో డ్రా తీసినా కావచ్చు, ఈ ప్రభుత్వంలో ప్రజాపాలనా దినోత్సవాల్లో వచ్చిన ఇందిరమ్మ ఇళ్ళ దరఖాస్తులు కావచ్చు, గౌరవ కలెక్టర్ గారి దగ్గర, గౌరవ మినిస్టర్ గారి దగ్గర, తహసీల్ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో, మున్సిపాలిటీ వచ్చిన అన్ని దరఖాస్తులను ఒకసారి పునర్విచారణ చేసి అవి.
గత ప్రభుత్వం హయాంలో 2 BHKకి సంబంధించి దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి విచారణ చేసి ఆ ఇల్లు మంజూరు చేస్తామని వారు ప్రకటించిన విధంగా నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ఆ ప్రభుత్వం హయాంలో నియమించినటువంటి 551 ఇండ్లు, survey number 371, Gollaguda revenue village, Nalgonda municipality. అవి ఆ ప్రభుత్వం హయాంలో అయినప్పటికీ కూడా గతంలో కొన్ని ఇండ్ల వరకు డ్రా చేయడం, కొన్ని పెండింగ్లో పెట్టడం జరిగిన తర్వాత గౌరవ స్థానిక శాసనసభ్యులు, గౌరవ రాష్ట్ర R&B మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రుల వారు ఈ నెలాఖరులోగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఇండ్లను మొత్తం అర్హులైన లబ్ధిదారులను మరొకసారి పునర్విచారణ చేసి నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా మున్సిపల్ లిమిట్స్లో ఉన్న అందరినీ పరిగణలోకి తీసుకుని అర్హులైన లబ్ధిదారులను గుర్తించమని వారు ఆదేశించినారు. అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ నెలాఖరులోగా సామాజిక వర్గానికి సంబంధించి 124 ఇండ్లు, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి 11, మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించి 169, డిజేబుల్డ్ పర్సన్ అంటే దివ్యాంగులకు 42, తర్వాత మిగిలిన ఇండ్లు 32 అదర్ కమ్యూనిటీస్కు, బీసీ కమ్యూనిటీకి సంబంధించి 174, మొత్తం 552 లబ్ధిదారులకు సంబంధించినటువంటి లిస్టు ఫైనల్ చేసిన తర్వాత డ్రా ఆఫ్ లాట్ ప్రకారం వాళ్ళకి ఇండ్లు కేటాయించడం జరిగింది. దీంట్లో దివ్యాంగులకు సంబంధించినటువంటి ఈ ఇండ్లను గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చే విధంగా ఉండాలని ప్రభుత్వ నిబంధనలు, కలెక్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి. వారి యొక్క ఆ 42 మంది పేర్లను గ్రౌండ్ ఫ్లోర్లో ఇండ్లకు సంబంధించినటువంటి బ్లాక్లను ముందుగా డ్రా చేయడం జరిగింది. మిగిలినవి మొత్తం డ్రా ప్రకారంగా వారికి ఏ ఆ 23 బ్లాక్లో ఉన్నటువంటి ఏ నెంబర్ ఇల్లు వస్తే ఆ నెంబర్ ఇల్లు తయారు చేయడం జరిగింది. మేము ఇదంతా ఈ రాత్రి కూర్చొని ఎంత ఎవరైనప్పటికీ కూడా ఫైనల్ ప్రొసీడింగ్స్ అన్ని తయారు చేసి కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకున్న తర్వాత స్థానిక శాసనసభ్యులు వారు గౌరవ R&B minister గారు మాకు వారు ఎప్పుడు టైం ఇస్తే ఆ టైము ముందుగా మీడియా మిత్రుల ద్వారా లబ్ధిదారులకు మరియు అన్ని రాజకీయ పక్ష నాయకులకు తెలియజేసి బ్రహ్మాండంగా అట్టహాసంగా ఆ గొల్లగూడలో ఉన్నటువంటి ఇళ్ల దగ్గరనే మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దామని గౌరవ R&B minister గారు వారు ఆదేశించారు. వారు ఇచ్చిన డేట్ని బట్టి మీడియా మిత్రుల ద్వారా లబ్ధిదారులకు తెలియజేయడం జరుగుతుంది. అదే రోజు గౌరవ మంత్రివర్యులు, గౌరవ జిల్లా పార్లమెంట్ సభ్యులు, మిగిలిన అందరూ కూడా ప్రతినిధులకు తెలియజేసి వారి సమక్షంలోనే ప్రొసీడింగ్స్ అందజేయడం జరుగుతుంది. అక్కడ చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉంటే కూడా జిల్లా కలెక్టర్.